బలిజపల్లి,జంగమయ్యపల్లి గ్రామాల అభివృద్ధి కొరకే నూతన మండలం ఏర్పాటు. దయచేసి అభివృద్ధిని అడ్డుకోవద్దు. మాజీ జెడ్పీటీసీ రమేష్ గౌడ్.
హామీ ఇవ్వడం జరిగింది. ఏమనంటే గ్రామ పంచాయతీలు ఒకటి చేసి నేను మండలం చేస్తాను మాట ఇచ్చాను ఎలక్షన్ల ముందు. సరే, గెలిచిన తర్వాత కూడా వచ్చి నేను మాట ఇచ్చిన మాట ప్రకారంగా రెండు గ్రామాలను ఒకటి చేస్తా, దాన్ని మండలాన్ని చేస్తాను మాట ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఆ నిర్ణయం ప్రకారంగానే మొన్న ఏదైతే ఈ గ్రామ పంచాయతీలు ఈ ఎలక్షన్ ఇది ఏదైతుందో దాంట్లో భాగంగా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మీ గ్రామ పంచాయతీ ఒకటి చేయడం జరిగింది, దాంతోపాటు మండలం కూడా చేస్తా అని చెప్ చెప్పగా నేను కలెక్టర్ గారిని పోయి కలిసి, సార్ ఏం చేస్తున్నారు సార్ అంటే, గ్రామ పంచాయతీ గతంలో ఏదో ఉందో అదైతే అంటే అలా చేయడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది సార్, నేను బల్జపల్లికి చెందినవాడిని, గతంలో జంగమాయపల్లి సర్పంచ్ రెండుసార్లు చేసిన, అప్పుడు ఏ గొడవలు లేవు. గ్రామాలు ఎప్పుడైతే విడిపోయినావో విడిపోయినాక చిన్న చిన్న దాంట్లతో గొడవలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఆ విధంగా పోతే మాకు ఇబ్బంది అవుతుంది. రెవెన్యూ విలేజ్లు రెండు ఉన్నాయి, బలిజపల్లి ఉంది, జంగమాయపల్లి ఉంది, కాబట్టి మాకు అది ఆ గొడవ ఎప్పుడు అలాగే ఉంటుంది సార్. ఆ పేరు లేకుండా ఒక్క పేరు వినైతే మాకు మండలం అనుకూలంగా ఉంటుంది అని చెప్తే కలెక్టర్ గారి అప్పుడే మేము ఇచ్చిన అప్లికేషన్ తీసుకొని డిపిఓకి రాస్తాం, మీరు రెండు గ్రామాలలో రెండు గ్రామ పంచాయతీ గ్రామ సభలు జరిపి ఆ పేరు విన మీరు మాకు ఒక తీర్మానం ఆ ఊరిది ఈ ఊరిది రాసి ఇవ్వండి అంటే సరే అని చెప్పి అప్పుడే చెప్పడం జరిగింది. మేము శుక్రవారం శనివారం పోయి కలిస్తే ఆయన మండే రోజు పెడతా అని చెప్పిండు. ఆ మండే రోజు సరే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఈ గ్రామంలో ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తలు గతంలో గొడవల కారణం ఎవరైతే కారణమైనరో వాళ్ళు దాన్ని ఈయన ఎవరు ఊరు పేరు మారడానికి ఈయనకి ఊరికి సంబంధం ఏముంది, ఈ ఊరు మార్చడానికి వీలు లేదు, చేస్తే బల్జపల్లే చేయాలి, లేకపోతే ఊరు సపరేటే ఉండాలి, మాకు ఆ మండలం వద్దు, ఆ ఆ మండలం నుంచి లాభాలు వచ్చే లాభాలు వద్దు అనే ధోరణిలో ధర్నాలు చేయడం జరిగింది. సరే, ఈరోజు మేము మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా, ఆ రోజు నేను జడ్పీటీసీగా ఉన్నా, మీరు గ్రామ పంచాయతీని విడదీసిన రోజు ఒక రెండు లెటర్ ప్యాడ్ విన్న రెండు సంతకాలు పెట్టుకొని తీసుకోవడం జరిగింది. ఆ రోజు జంగమాపల్లిలో కానీ బల్జపల్లిలో కానీ ప్రజల అభిప్రాయాలు తెలుసు అభిప్రాయాలు తెలుసుకోకుండా చేసిండ్రు. దాంతోపాటు మీరు ఆ రోజు ఏదైతే గ్రామ పంచాయతీని విడదీసిండ్రో విడదీయడానికి ఖచ్చితంగా మినిమం రెండు మూడు కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ రెండు కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ ఉండాలి. అది రెండు కిలోమీటర్లు కాదు, పది మీటర్ల దూరం కూడా లేని గ్రామాన్ని ఎక్కన్నో దేవరతాండ అంటే మన చుట్టుపక్కల లేని పేరు తాండ పేరు పెట్టి గ్రామ పంచాయతీని సపరేట్ చేసిండ్రు. అధికారం ఉందని దొంగతనంగా చేసిండ్రు. అంటే చేయడం తప్పు కాదు, కలిసి ఉండడం ఇష్టం లేదు, దూరమైన బాగుంది. మీకు వచ్చిన ఐదేళ్లలో ఏదైతే అధికారం కొత్తగా వచ్చిందో గతంలో అంతకుముందు నేను కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ రెండు సార్లు చేసినా పడితే పార్టీలో గొడవలు పడ్డాం కానీ ఊరు గొడవలు రాలేదు. ఊర్లు రెండు ఊర్లను ఒక కుటుంబం మాదిరిగా చూసుకున్నాం, అలాంటి గొడవలు ఎప్పుడు రాలే. మీకు అధికారం వచ్చినాక గతంలో ఏదైతే మీరు ఆ వచ్చిన అధికారం ఇదితో ముప్పై సంవత్సరాల కింద ఎస్టీలకు నాలుగు ఎకరాల భూమి అమ్మితే ఒక పోలీస్ ఎస్ఐ ఫోన్ చేసి పది మందిని అక్కడ ఇచ్చేసి నాలుగు ఎకరాలు అంటే కోటి రూపాయలు విలువ చేసే పొలాన్ని గుంజుకున్నారు. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు వెంకట్రామారెడ్డి పక్కనున్న ఆయన ఇద్దరం పోటీ పడి మేము ఒక టెండర్ వేస్తే ఐదు కిలోమీటర్ల pipe line forest reserve forest లో ఎందుకు వేయవలసి వచ్చింది బోల్ అంటే ఆ రోజు నీళ్ళకు జనాలు చచ్చిపోతున్నారు. ఆ ఇక్కడ మనం ఒక రైతు పక్కన వేస్తే ఇంకో రైతు అదే రోజు మరుసటి రోజు తెచ్చేస్తున్నారు. అటువంటి ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి నేను ఏం ఆలోచన చేసిన అంటే రిజర్వ్ ఫారెస్ట్లో వేస్తే ఎవరి బాధ ఉండదు, అంటే పక్కన బోరేసి మనకు బోర్ ఫెయిల్ అయ్యే అవసరం ఉండదు వేసి అక్కడి నుంచి నీళ్లు తెచ్చి పది సంవత్సరాలు తాపినాం. ఆ నీళ్లను మీ స్వార్థానికి మీరు మామిడి తోట పాడబెట్టి ఆ పైప్ లైన్ ముప్పై ముప్పై లక్షల పైప్ లైన్ పాడలేపిండ్రు. మీకు అధికారం ఉన్నన్ని రోజులు గొడవల కారమైంది. ఇచ్చింది ఐదే సంవత్సరాలలో ఎంత పాలు లేపాలనో ప్రజలకు ఏం కావాలనో అవగాహన లేక ఊర్లో సమస్యలు సృష్టించి ఇవాళ రెండూర్లు కొట్టుకునే విధంగా మీరు ఆ గొడవల కారణమైతు కారణమవుతున్నారు. మరి ముఖాముఖి ఏడైనా కూర్చున్నాం. నేను ఇరవై ముప్పై ఏళ్ళ రాజకీయంలో నేను ప్రజలతో ఎలా ఉన్నా, మీకు ఇచ్చిన ఐదేళ్ళ అవకాశంలో మీరు ఎలా ఉన్నారు? అదేవిధంగా గతంలో ఇప్పుడు ఎవరైతే గౌరవనీయులు మేఘారెడ్డి గారు కూడా ఎంపీపీగా చేసినప్పుడు రెండు సార్లు ఊర్లోకి వచ్చి ఊరు గొడవను వినలేదు. ఆయనకు ఒకటే అర్థమైంది, ఈ గ్రామ పంచాయతీ ఈ రెవెన్యూ ఉన్నన్ని రోజులు ఈ గొడవలు ఇలాగే ఉంటాయి, దీన్ని ఒకటి చేస్తేనే ఇదవుతుందని మనసులో అనుకున్నాడు. ఊరు రెండూర్ల రెండూర్లు కలిసే చివరస్తలో ఎలక్షన్లో ఇచ్చిండు, ఎలక్షన్ అయిపోయినాక మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారంగా ఈరోజు గ్రామ పంచాయతీలను ఒకటి చేయడం జరిగింది. దాంతో పాటు ఇప్పుడు ఏదైతే ఈ గ్రామ పంచాయతీ ఒకటి చేసి మండలం చేయాలనుకుంటున్నారో, మరి ఈ రోజు వెనక ఉండేటోళ్ళు ఎక్కడనో హైదరాబాద్లో ఇంకెక్కడనో వ్యాపారమో ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు ఊరును మార్చడం తప్పంటున్నారు. కానీ మరి ఇక్కడ ఉన్న రైతులకు కానీ మండలాలకు కనీస అవసరాలకు పోవడానికి రవాణా సౌకర్యం అనేది పెద్దమందడి నుంచి వనపర్తికి వస్తే వనపర్తి నుంచి పెద్దమందడి పోవడానికి బస్సు లేదు. ఇక్కడ పది ఇది ఒక పది ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం పోవడానికి ఇక్కడ లేదు. పోని అక్కడ దొడగుంటపల్లి పామిరెడ్డిపల్లి అక్క ఆ దారి నుంచి పోవాలంటే ఉడక ఒక ఆటోని తీసుకుపోవాలంటే మినిమం ఐదు వందలు మ్యాక్సిమం వెయ్యి రూపాయలు. అంటే ఒక చిన్న సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే ఉడక సామాన్యుడు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి పోవాలంటే ఆ బాగా అర్థం చేసుకోండి. ఈ రోజు ఏదైతే నా వ్యక్తిగతంగా కాదు, వ్యక్తిగతంగా నేను సర్పంచ్గా రెండు సార్లు చేసినా జెడ్పీటీసీ చేసినా నాకు ఇంకేం చేయాలనే కోరిక లేదు. ఇంకోటి రెండు గ్రామాలు కలిసి మండలం కాకపోతే నాకు వచ్చే నష్టం కూడా ఏం లేదు. ఈ రోజు మీరు వద్దనుకున్న ఉడక అభ్యంతరం లేదు. ఎందుకంటే రేపు భవిష్యత్ తరాలకు ఇలాంటి ఇబ్బందులు కలగొద్దు. కొందరు మూర్ఖుల వల్ల రెండూళ్ళు నష్టపోతున్నాయి. గతంలో చాలా నష్టపోయిన రెండూర్ల మధ్యన ఒకటి పోస్ట్ ఆఫీస్ వస్తే పామిరెడ్డిపల్లెకి పోయింది, వెటర్నరీ హాస్పిటల్ వస్తే సోలిపురం పోయింది. ఇలా మా జీవితాలన్నీ ఈ గొడవలతో నాశనం అయిపోతున్నాయి. కాబట్టి అలాంటి జరగొద్దు. మేఘారెడ్డి గారు తక్కువ మాట్లాడతారు కానీ అక్కడ సమస్యను అర్థం చేసుకొని ఏం చేయాలనో ధైర్యం చేసి చేసిండ్రు. ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కాకుండా మండలం కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఈ రోజు ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు గౌరవనీయులు చిన్నారెడ్డి గారిని మా రెండు గ్రామాల ప్రజలు కలిస్తే అది కాదబ్బా, అదొక బూటకం ఆడిండ్రు, ఏదో అయితే ఊరును ఒకటి చేస్తారేమో కానీ మండలం కాదన్నారంట. మళ్ళీ అదే చిన్నారెడ్డి గారు కమిషనర్తో నుంచి గ్రామ పంచాయతీ ఒకటైందని లెటర్ తెప్పించిండ్రు కదా. మరి ఇదే ఎమ్మెల్యే గారు మండలాల ప్రపోజల్ కూడా కమిషనర్తో పాటు రెవెన్యూ మినిస్టర్ పోయింది కదా, మళ్ళీ దాన్ని కూడా తెప్పించి ఈ ఉన్న కొట్లాడే ప్రజలకు ధైర్యం కల్పించండి, చూపించండి. ఒక ప్రతిపక్షంగా వ్యక్తిగతంగా ఒక వ్యక్తి విని కోపంతోనో అంటే ఎమ్మెల్యే గారు విన్నో లేకపోతే రమేష్ గౌడ్కో అక్కడ గ్రామ పంచాయతీ చేయడం వల్ల నష్టము లేదు, లాభము లేదు. పేరు వస్తుంది. ఎందుకు వస్తుంది పేరు అంటే భవిష్యత్ తరాలకు ఈ గ్రామ పంచాయతీని మండలం చేయడం వల్ల ప్రతి అవసరాల కొరకు ఎక్కడో పోయే అవసరం పడదు. కాబట్టి ఆ ఉద్దేశంగానే దీన్ని మండలంగా ప్రకటించడం జరిగింది. దాంతో పాటు ఇప్పుడు వీళ్ళు ఏదైతే మేము అంటే ఖచ్చితంగా మాకు ఈ ఊరే ఉండాలి, ఖచ్చితంగా మాకు ఈ ఊరే ఉండాలనేది ఒక అంటే బాగుండదు, మీ విలువ ఉండదు. ఇప్పుడు మీరు ఒక పార్టీకి చెందిన వాళ్ళు ప్రతిపక్ష పార్టీతో పోయి ఇటువంటి సలహాలు తీసుకొని ఇవన్నీ చెడగొట్టడానికి చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరగదు. ఖచ్చితంగా మేఘారెడ్డి గారు మాట ఇచ్చిండ్రు, మాట ప్రకారంగా గ్రామ పంచాయతీ ఒకటి అయ్యింది. మీరేమనుకుంటున్నారు అంటే మేమేదో సంతకాల సేకరణ చేసి పంపిస్తే అది ఆగుతుంది అనుకుంటున్నారు. గ్రామ పంచాయతీ కావడం ఖాయం, గ్రామ పంచాయతీ పేరు కొరకే రెండు ఊర్లో పెడుతున్నారు. మీ అభిప్రాయాలు సంతోషంగా తెలపండి. ఏ ఊరు మీకు ఈ ఊరు పేరు ఇష్టం లేదు, మీకు నచ్చిన పేరు చెప్పండి. రెండు ఊర్లో కలిపి ఒక పేరు పెట్టి మండలం అవుతుంది. ఆ మండలం ప్రకారంగానే ముందు తరాలకు భవిష్యత్తునివ్వండి. ఎందుకంటే ఇవాళ గొడవ పడుతున్నాం, నా వయసు యాభై ఐదేళ్ళు, ఈ గొడవ పడేటోళ్ళకు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ భవిష్యత్ తరాలకు పది పదిహేను ఏళ్ళ పిల్లలకు రేపు భవిష్యత్తులో ప్రతి విషయానికి ఎక్కడో పోవాలంటే ఇబ్బంది అవుతుంది.